మా అందరికీ నమస్కారం. మరి భీమవరం 2 టౌన్ పద్మాలయ థియేటర్ పరిసర ప్రాంతాల్లో దివ్యజ్యోతి మెస్ వ్యవస్థాపకులు స్వర్గీయ శ్రీ చింతా త్రిమూర్తులు గారి జ్ఞాపకార్థంగా ప్రతి నెల 26వ తేదీని వారి కుటుంబ సభ్యులచే మన వృద్ధులాశ్రమానికి గత 2 సంవత్సరాల కాలంగా భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు. మరి చింతా త్రిమూర్తులు గారి పవిత్రాత్మకు ఆ భగవంతుడి శాంతి చేకూర్చాలని కోరుకుంటూ, మరి ప్రతి నెల 26వ తారీఖున పంపుతాను ఈ కార్యక్రమానికి వారు మెస్ కావటం వల్ల మన మధ్యగా రాలేకపోతున్నారు. అయినా మీరు కడుపు నిండా తిని మరి వారి వారి కుటుంబాన్ని ఆ భగవంతుడు దీర్ఘాయుషుతో పాటు సకల అష్టైశ్వర్య సిరి సంపదలు కూడా కలగజేసేటట్టు మీరంతా దీవించండి అమ్మా. మరి ఈరోజు మనకి అన్నదాత అయినటువంటి చింతా త్రిమూర్తులు గారిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటూ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.